రజకులకు జరిగే ప్రతి విషయం పైన, అన్యాయం పైన మీరు పోరాటం చేస్తూనే ఎవరు, లాఠీ చార్జీలు అవుతున్నాయి, స్టేషన్లోకి వెళ్తారు. మరి వీటి గురించి ఎట్లా మీరు ఏం భయపడరా?
ఆనాడు కొందరు భూమి కౌలుకేసుకొని ఐలమ్మ సాగు చేస్తుంది. వసే ఐలమ్మ నీకు ఎన్ని గుండెలు ఎంత అని చెప్పేసి ఐలమ్మను బెదిరించడానికి ఊరంతా కట్టకట్టుకొని పోయినారు.
ఓకే.
ఒక మహిళా శక్తిగా ఉండి వాళ్ళని ఎదిరించి రోకల్ బండ తీసుకొని ఊరు ఎల్లగొట్టినప్పుడు మనం మగవాళ్ళం కదా. ఆమె స్ఫూర్తితోటి మనం ఉద్యమం చేసినప్పుడు మనకు భయం ఎక్కడిది?
ఓకే.
అటువంటి పోరాటం చేసిన ఐలమ్మ కుటుంబంలో మేము పుట్టినాం కాబట్టి ఎవరికి బెదరాల్సినంత అవసరం లేదు. మనకు రావాల్సిన వాటా కోసం జరుగుతున్న అన్యాయాల మీద ప్రభుత్వంతో పోరాడుతున్నాం. కోసం లాఠీ చార్జీలు ఏం కర్మ తమ్ముడు. 2014 చూసుకుంటే ఒక్క ఉద్యమం కాదు, ఎన్నో ఉద్యమాలు చూసినాం, ఎన్నో అరెస్టులు చూసినాం, రజకుల కోసం లాఠీ దెబ్బలు తిన్నాం, రోడ్ల మీద పడుకున్నాం. కాబట్టి దానిలో బెదిరే ప్రసక్తి ఏం లేదు. మా అమ్మ సుందరమ్మ గారు ఇచ్చినటువంటి పాల గట్టితనం, ఐలమ్మ గారు ఇచ్చిన స్ఫూర్తి మా లోపల ఉంది. ఆ స్ఫూర్తితో మేము ముందుకెళ్తే ఎవరికి బెదరాల్సినంత అవసరం లేదు.